కూటమి ప్రభుత్వం పేద విద్యార్థుల యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంకి బాట వేస్తుందా అంటే అవుననే అనుకోవాలి. ఎందుకంటే టీడీపీ వాళ్ళకి ఇది తప్పు అనిపించేమో కానీ సాధారణమైనటువంటి వ్యక్తులకు, తల్లిదండ్రులకు ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పని అనిపిస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే, అంతకుముందు బడికి పోకుండా ఖాళీగా ఇంటికి పనులు చేసుకుంటున్న వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి వచ్చేసి నేను డబ్బులు ఇస్తాను, మీరు స్కూల్కి పంపేయండి అంటే చాలామంది స్కూళ్ళకి పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఆ సందర్భంలో నాడు నేడు కింద కొన్ని పాఠశాలలు డెవలప్ చేసిండు. సరే, ఓకే, అది బాగానే ఉంది. అయితే కూటమి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎలక్షన్ క్యాంపెయిన్లో 15,000 15,000 అనడంతో అబ్బా మన ఇంట్లో పిల్లకాయలందరినీ చదివించుకోవచ్చు, బాగుపడతారు అనే ఒక ఆశతో ఉన్నారు. కానీ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఈ సంవత్సరం వివరం వచ్చే సంవత్సరం నుంచి చూస్తాను అంటే మరి ఈ సంవత్సరం ఎలా చేయాలి? సో డబ్బులు ఎందుకులే అనవసరంగా కట్టడం నుంచి డ్రాప్ అవుట్స్ ఎక్కువ అవుతారు. సో వాళ్ళ యొక్క భవిష్యత్తు మాత్రం ప్రశ్నార్థకం. ప్రభుత్వం ఒకసారి ఆలోచించండి.